నేను ప్రశ్నించేవాడికి అని అనగానే వచ్చింది Revanth Reddyకి ఎత్తి మనం ఒక్కనాడే వచ్చినాడే ఈ ఊరికి ప్రశ్నించే గొంతుకు ఓటేస్తే ఒక్కనాడైనా కరీంగూడకు వచ్చిందా? వచ్చిందానే? ఒక్కనాడైనా ఒక రూపాయి పండు ఇచ్చిందా? ఒక్కనాడైనా నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసిందా? బ్రోకర్ మాటలు అవునా కాదా? మరి ఏం చేద్దాం? ఇంకా ఆయన అంటాడు, నన్ను పట్టుకొని ఈ ఈటల ఎక్కడ అంటాడు. మరి నువ్వెవడివి బావా? 35 ఏళ్ళు ఇక్కడ, నాకు ఒక 10 ఊర్లలో ఇక్కడ నాకు ఇల్లు వాకిలి ఉంటుంది కావచ్చు, 10-12 ఊర్లలో ఉంటుంది నాకు ఇల్లు వాకిలి, ఒక్క ఊర్లో కాదు. చిలాసాగర్ పో నాకు ఒక పాప ఉంటుంది, నాకు ఇల్లు వాకిలి ఉంటుంది. ములుకు పో ఒకటి ఉంటుంది, దేవరంజాలకు పో ఒకటి ఉంటుంది, అలకలగూడానికి పో ఒకటి ఉంటుంది. 35 ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా, ఈ ప్రాంత వాసిగా పుట్టింది నేను కమలాపురే, కానీ పెరిగిందంతా ఇక్కడే కాబట్టి నన్ను పట్టుకొని అంటాడు, నీకేం సంబంధం? నీకేం సంబంధం బిడ్డ, నీకేం సంబంధం? నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ప్రాంత ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం, నిజంగా నీకు దమ్ముంటే ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, అప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చు దాండిగా దాండు ఏం కావాలో తెలుసా? 200 కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ etela rajender మీద తట్టుకోవాలంటే 200 కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి.
400 కోట్లు పెట్టినా ఓడగొడతాం ఈసారి.
ఇంకొక 200 కోట్లు వాళ్ళకి ఇయ్యరట.
ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరి revanth reddy గుణపాఠం నేర్పేది.
అందుకే అమ్మ, ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు, నౌకరు చేసిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్న హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి పోరు, మళ్ళీ ఇక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు.